అందరికీ నమస్కారం అండి. నా పేరు పసుపులేటి నాగు. మా పాప పేరు పసుపులేటి మనస్విని అండి. మా పాపకి షుగర్ వచ్చిందండి. పాపకి ఐదు సంవత్సరాలండి. పాపకి ఇప్పుడు ఐదు ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టామండి. నెలకు వచ్చి పదివేలు దాకా అయిపోతున్నాయండి. ఎవరన్నా సాయం చేయాలంటే చేయండి.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా భీమవరం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున లూయిస్ డాగ్రే గారి చిత్రపటానికి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే సన్మానాలు, భోజనాలని మనీ వృధా చేయకుండా ఇటీవల కాలంలోనే సోదర ఫోటోగ్రాఫర్ల ద్వారా మన యూనియన్కి తెలియపరిచినటువంటి ఒక సమస్య, అనగా మన కోమటిగుంట గ్రామానికి చెందినటువంటి పసుపులేటి నాగు గారు, ఆయన యొక్క కుమార్తె ఆరేళ్ళు వయసు పాపకి, ఆ పాపకి అనుకోకుండా షుగర్ ఎఫెక్ట్ అవ్వటం వల్ల అది ఉండవలసిన స్థాయి కన్నా తీవ్రమైన స్థాయిలో మూడు వందల స్థాయిలో ఉండటం వల్ల తీవ్ర ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. మరి దీన్ని తెలిసిన యూనియన్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే యూనియన్లో యూనియన్లో అమౌంట్ కాకుండా ఇక్కడికి వచ్చిన సభ్యుల దగ్గర నుంచి ఒక పన్నెండు వేల రూపాయలు మేము కలెక్ట్ చేసుకుని వారికి తాత్కాలికంగా వైద్య నిమిత్తం అందజేయడం జరిగింది. ఫర్దర్గా కూడా మా తరపున ఏం చేయగలమో వాటి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.